అలాగే తమన్ అట్ బ్రిలియన్ పీస్ ఆఫ్ వర్క్ తమన్ నాకు ఎలా తెలుసు అంటే మణిశర్మ గారి దగ్గరికి నేను మ్యూజిక్ సిటీస్కి వెళ్ళినప్పుడు ఒక యంగ్ ఒక కీబోర్డ్ ప్రోగ్రామ్ అని మీకు పరిచయం చేస్తాను చెప్పి తీసుకొచ్చి చేసాడు ఇట్లాగే ఉండాడు అప్పుడు కూడా అదే జోష్ చదివట ఎప్పుడు ఊగుతూ ఉన్నాడు ఏదో ఊపేద్దాం ఉన్నాడు సో నాకు కూర్చోబెట్టి ఇప్పుడు ఆ కుటుంబ శంఖలో ర్యాప్ సాంగ్ ఒకటి ఉంటుంది అది కూర్చోపెట్టి గంగయ్యమన్ గారి అబ్బాయి చేత పాడించి ఇవ అంటే నాకు ఆ రోజు నుంచి దాని ఇండివిజువల్ మ్యూజిక్ డైరెక్టర్ అయ్యి అండ్ ఫినామినల్ మ్యూజిక్ బట్ తమన్ హాస్ డన్ ఈజ్ మెరి మ్యాజికల్ జాబ్ మ్యాజికల్ జాబ్ అలాగే నవీన్ నూలి గారి ఎడిటింగ్ ఎంత డిఫికల్ట్ ఎంత డిఫికల్ట్ ఎడిటింగ్ అంటేది అంటే కథ చాలా చిన్న కథ పెద్ద కథగా గొప్ప కథ కథను చాలా గొప్పది ఎలా చెప్పాలి ఈ కథని ఎప్పుడు చెప్పాలి ఎంత పాయింట్లు చెప్పాలి ఇందాక సుజిత్ చెప్పినట్టుగా హీరో ఎలివేషన్ అందరు హీరో ఎలివేషన్ చూస్తున్నారు పవన్ కళ్యాణ్ ఎలా చూపించాను నాకు అది చెప్పలే ఒక తండ్రి కథ చెప్పాడు ఒక నాన్న కథ చెప్పాడు దీంట్లో అంటే వీటన్నిటి యాక్షన్ వెనకాల ఒక ఇద్దరు ఒక భార్యాభర్తలు కదా ఒక చిన్న కుటుంబం కదా అది అది అందరూ యాక్షన్ ఎలివేషన్ చూస్తున్నారు కానీ నేను సుజీత్లో ఆ సెన్సిటివ్ ఆ డ్రామాను చేయగలిగే ఒక గొప్ప దర్శకుని చూశాను నేను ఈ సినిమాలో అలాగే ఏఎస్ ప్రకాష్ గారి ఆ పీరియడ్ తీసుకెళ్ళడానికి మనస్ఫూర్తిగా మీకు చాలా చాలా బాగా చేశారు ఏఎస్ ప్రకాష్ గారు అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సిందంటే దీంట్లో హెడెడ్ బై అశ్విన్ మన డైరెక్షన్ టీమ్ హెడెడ్ బై క్రియేటివ్ హెడ్ అశ్విన్ అండ్ రెస్ట్ ఆఫ్ ద డైరెక్షన్ టీమ్ మీరు ఎంత హార్డ్ వర్క్ చేశారు ఎందుకంటే ఐ విష్ ఐ కూడా హ్యాడ్ టీమ్ లైక్ దిస్ వన్ ఐస్ డూయింగ్ జానీ అంటే అంటే నేను వన్ ఒక కాషన్ ఇస్తాను మీ అందరికీ డోంట్ డ్రౌన్ యువర్ సెల్ఫ్ ఇన్ సక్సెస్ ఎందుకంటే సక్సెస్ రాగానే నేను ఫేస్ చేసినట్లు చెప్తాను ఖుషి అయిపోగానే ఆ సినిమాలో భాగస్వాములను ప్రతి ఒక్కళ్ళు నేను ఎప్పుడు టీం వర్క్ నమ్మేవాడిని నాతో ఉండే టీం అందరూ దే థాట్ దే ఇట్స్ బికాస్ ఆఫ్ దిమ్ నేనే లేకపోతే ఈ షార్ట్ వచ్చినారు కానీ నేనే లేకపోతే డైరీ ఇట్లా ఇట్లా విడిపోయారు అందరు నేను నాకు జానీకి స్టార్ట్ చేయకముందే నాకు తెలిసిపోతుంది టీమ్ స్పిరిట్ లేదు ఈ సినిమా కానీ నిస్సహాయత్తు తపన పడేవాడిని అంటే ఈ సినిమా చేసేటప్పుడు ఒక ఒక దర్శకుడు ఒక రైటర్ కూర్చోబెట్టి చేసేటప్పుడు ఆ ఇన్స్పిరేషనల్గా కథని తీసుకెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు పక్కనే ఉండాలి ఇంకా బాగా చేయగలం దీన్ని దీన్ని ఇలా చేద్దాం ఈ చేద్దాం ఇంకొంచెం ఇంప్రూవైజ్ చేద్దామా లేదంటే ఆ డైరెక్టర్కి ఉన్న విజన్ని మిగతా వాళ్ళు కనుక లా ఎరక్కి లాక్కొని ఉంటే చాలు యూ విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ సో నాకు ఆ లోటు ఉండిపోయింది నాకు జానీ నుంచి నిస్సహాయత ఉండిపోయింది అంటే ఈ సినిమా తాలూకు ఏంటంటే ఒక స్టాండర్డ్ సినిమా కాదు ఇది బట్ ఇట్ ఈస్ అన్ యాక్చువల్ రెగ్యులర్ కమర్షియల్ సినిమా విత్ లాడ్ ఆఫ్ బ్యూటిఫుల్ యాక్షన్ సీక్వెన్సెస్ డ్రామా డిజైన్ యాక్షన్ అంటే వెల్ డిజైన్డ్ కోరియోగ్రఫీ యాక్షన్ కొరియోగ్రఫీ కానీ ఎక్కడ కూడా ఒక ఫార్మాట్లో ఉండదు ఒక రెగ్యులర్ కథలో మన తెలుగు సినిమాలో కథలాగా నెరేటివ్ స్టైల్ అలా లేదు అది తీసుకురావడంలో సుజీత్ హ్యాస్ డన్ టూ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ ఫెంటాసిక్ అంటే నేను బేసిక్ నేను యాక్టర్ కానీ నాకు నాకు మొదటి నాలో రెస్పాన్స్ ఉండే సినిమా చూస్తున్నప్పుడు కానీ సినిమా చూస్తున్నాలో ఒక టెక్నికల్ మనిషే ఉంటాడు బయట సో నాకు యాక్టర్ కంటే ఫస్ట్ నాలో ఉండే ఈ టెక్నీషియనే ఉంటాడు ముందు పాజిబిలిటీ ఉన్నప్పుడు చదువుతాను పాజిబిలిటీ ఉన్నప్పుడు సినిమాలు చూస్తుండను సో క్వైట్ ఐ క్వైట్ అప్డేటెడ్ ఐ కీప్ అన్ అప్డేటింగ్ మెస అందుకు నాకు తమ్ని మన చూ సుజీత్ని చూస్తా ఉంటే వాట్ అ బ్రిలియంట్ యంగ్ డైరెక్టర్ అనిపించేది నాకు వాట్ బ్రిలియంట్ అంటే దానికి ఇందాక తను చెప్తా నేను ఇది ఇది ఫస్ట్ నేను జాన్ అని నా అలా చెప్పుంటే సినిమా చేసేవాడిని కాదేమో నేను ఎందుకంటే సక్సెస్తో నండి నాకు కాకపోతే తను నాకు ఎక్కడో నా జీవితంలో ఒక చిన్న ఒక చిన్నపాటి ఒక గిల్ట్ ఉంటుంది నేను ఇంకొంచెం తప్పనబడి చేస్తుండాల్సిందే నేను ఇంకొంచెం అందరినీ నో చెప్పి చేసి అని ఎప్పుడో గిల్ట్ ఉంటుంది నాకు ఆ లోటుని సుజీత్ తీర్చాడు నాకు ఈరోజు అలాగే మీ టీమ్ అందరికీ కూడా టుడే దిస్ సక్సెస్ ఎస్పెషలీ ఫర్ డైరెక్షన్ టీమ్ ఎడిటింగ్ టీమ్ ఎనీ వన్ హూ ఆల్ ద న్యూ కమర్స్ ఆల్ దంగ్స్టర్స్ ఐ విష్ బ్రైట్ ఫ్యూచర్ అండ్ థన్ రోజు ఫ్యూచర్ అని మీ అందరికీ కాదు ఒక్కటి గుర్తుపెట్టుకోండి డోంట్ గెట్ క్యారీడ్ అవే బై సక్సెస్ సక్సెస్లో వస్తాయి వెళ్ళిపోతాయి ఇట్స్ నాట్ అబౌట్ కలెక్షన్స్ ఇట్స్ నాట్ అబౌట్ థింగ్ ఇట్స్ హౌ వెల్ యూ టూ యువర్ యూ హ్యావ్ ద ఎబిలిటీ టు టెల్ ఎ స్టోరీ దట్ ఇస్ ద కింగ్ హౌ వెల్ యు మూడ్ పీపుల్ ఇన్ ద థియేటర్ వాట్ ఎ కలెక్టివ్ ఎక్స్పీరియన్స్ అది చాలా రేర్ అది అది దొరికింది మనకి కాదు ఒకసారి డేంజర్ ఏమైపోతుందంటే సక్సెస్లో టీమ్ ఈ టీమ్ స్పిరిట్ని మీరు కోల్పోకుండా చూడాలి దట్స్ వాడ్ ఐ అప్రిషియేట్ సుజిత్ ఫర్ కీపింగ్ హిస్ టీమ్ ఇంటాక్ట్ అండ్ గివింగ్ ద ఫ్రీడమ్ టు లెట్ గో ఆఫ్ టూ ద పోస్ ద ఫిల్మ్ అండ్ హీస్ ద వే హీ వాజ్ విషింగ్ ఫర్ యూ ఆల్ టు బికమ్ డైరెక్టర్స్ టు బికమ్ వాట్ ఎవ్ యూ వాంట్ బి అది ఒక గ్రేట్ మనిషికి ఉండాల్సిన లక్షణాలు అలాగే సుజీత్ జానీ అని కొన్ని చెప్పి నేను చెప్పి ఆ గన్ పెట్టినప్పుడు నాకు ఇలాంటి చాలా ఇబ్బట్టిగా ఉంటుంది చేయడానికి ఇవన్నీ కత్తి పట్టుకుని ఆడియో ఫంక్షన్ రావడాలు నాకు రియల్ లైఫ్ నాకు చేయడం నాకు చాలా చాలా ఇబ్బట్గా ఉంటుంది బట్ నాకు అనిపించింది హరిహర విరమలు ఫిల్మ్కి సారీ హరిహర్ వీర్మల్కి ఆ ప్రమోషన్కి నిధి అగర్వాల్ గారు సింగిల్ పాపం ప్రమోషన్స్ చేస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది ఎంఐ ఒంటరిగా చేసేస్తుంది అని చెప్పి నేను ఆ బాధ్యత తీసుకున్నాను అంటే ఒక సినిమా చేయాలంటే ప్రొడ్యూసర్స్ ఎంత చేయాలి డైరెక్టర్స్ ఎంత చేయాలనేది ఓజీ సినిమా చూపించింది ఎంత నిలబడాలన్నది ఎస్పెషలీ ద డైరెక్షన్ టీమ్ ద థమన్స్ టీమ్ మీరందరూ ఎంత కష్టపడ్డారంటే దీనికి నేను ఎప్పుడు ఎప్పుడు వచ్చినా కానీ ఎవరికి నిజంగా చెప్తుంది తమ నిద్రాహారాలు లేవు ఎవరికి ఒక పాతి రోజులు అందరూ ఒక మహా అయితే బి మధ్య మధ్యలో ఒక పావు గంట ఇరవై ఒక ఇరవై నిమిషాలు పడుకొని ఉంటారు ఎవరికి నిద్రాహారాలు లేవు రైట్ ఫ్రమ్ ఎడిటింగ్ టీమికి కానీ ఎఫెక్ట్స్ టీమికి కానీ మిక్సింగ్ టీమికి కానీ నాకు అనిపించింది వీళ్ళందరిని కష్టాన్ని చూసి వాళ్ళు ఒకటే అడిగారు చిన్న ఊరికి అడిగారు నువ్వు బ్లాక్ డ్రోస్ చేసుకుని కట్టన పట్టుకురావు కింద నుంచి మేము లేదు అలా అంటే నాకు అనిపించింది నాకు మామూలుగా ఇది చేసేవాడిని కాదు కానీ వాళ్ళ పడ్డ కష్టానికి నాకు చిన్న మొహమాటాలు నాకు లేవు ఇప్పుడు సినిమా హిట్ అయినా సరిగ్గా ఆడకపోయినా నేను ఎప్పుడు బయటికి రాను అలాంటిది ఈ సినిమాకి లేని ప్రమోషన్కి వస్తాను చెప్పి నా చేత కళ్ళ చూడు పెట్టించి పింద తుపాకి కూడా పట్టించి ఎందుకు చేస్తానండి ఇదంతా మై లవ్ ఫర్ అండి మై మా మై మై లవ్ ఫర్ యూర్ హార్డ్ వర్క్ మై లవ్ ఫర్ యూ కమిట్మెంట్ వాటర్ టీమ్ వాటర్ టీ తమన్ గురించి చెప్పాలంటే నేను తమన్ భయం వేసేది ఇతను మీసమ్ మెల వేస్తాడు నే నేను ఒకసారి ఫోన్ నాకు నాకు నేను ఎంత పొలిటికల్ బిజీగా ఉన్నా ఎవరో ఒకళ్ళు ఒకసారి కొంచెం బాగా వస్తుందంటే కదా తమ్ముని చెప్తున్నాడని నాకు భయం వేసేది ఒకవేళ వాళ్ళు నచ్చిన మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ మించి రాకపోతే నన్ను తాట తీసేస్తారు బాబు మీ అందరిని ఏమీ అంటారు నన్ను కూర్చోబెట్టి నలిపేస్తారు అందరూ కూర్చోబెట్టి తమన్ కొంచెం తక్కువ మాట్లాడే సినిమా గురించి రిక్వెస్ట్ చేశారు తమన్ హార్డ్ వర్క్ చాలా చిన్న వయసులో తండ్రిని కోల్పోయి తనే ఇంటికి పెద్ద దిక్కై ఈ సినిమాలో ఇది ఒక నాన్న కథ అంటే నాకేమనిపిస్తుంది అంటే తమన్ వాళ్ళ నాన్నగారికి ట్రిబ్యూట్ ఇచ్చాడు ఈ సినిమాలో అంటే కనిపించని నాన్నకి వెళ్ళిపోయిన నాన్నకి ట్రిబ్యూట్ ఇచ్చాడా అలా ప్రతి లేదంటే చాలా అలా అది అనిపించినాయి